నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Ertiga VXI CNG cum petrol vehicle sir. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. 2022 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 50-60% ఉంటాయి సార్. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. దాదాపు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి సార్. 50-60% వరకు ఉంటాయి. 37,000 చిల్లర, సారీ, 36,710 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి సిక్స్ గేర్ బాక్స్ ఉంది, మీ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, నార్మల్ ఏసీ వచ్చింది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి వెహికల్కు. ఓన్లీ వాల్యూమ్ కంట్రోలర్సే ఇచ్చింది సార్. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంటుంది ఇక్కడ, పవర్ విండోస్ ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలే, మేజర్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. చాలా నీట్గా ఉంది సార్ వెహికల్. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా నచ్చి చూసుకోర్రి. వెనకాల బంపరును ప్లస్ ఫ్రంట్ బంపర్ అయితే చిన్న టచ్ అప్ అయింది సార్. పీస్ అయితే ఏది చేంజ్ కాలేదు. రివర్స్ కెమెరా కూడా ఉంది. CNG cum petrol vehicle. Bonnet sir, dicky కూడా ఒరిజినల్ ఉంది. సిఎన్జి లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఎక్కడ సీట్ కవర్లు కూడా డ్యామేజ్ కాలేదు సార్. కస్టమర్ అయితే ఎక్సలెంట్ వాడిండు. జస్ట్ 37,000 మాత్రమే తిరిగింది. CNG cum petrol vehicle. Petrol అయితేనేమో దాదాపు 15 వరకు మైలేజ్ ఇస్తుంది సార్. సిఎన్జి అయితే 25+ మైలేజ్ ఇస్తుంది. దాదాపు వెనకాల టైర్లు కూడా 50-60% ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం డ్యామేజ్ ఉంది సార్. అది ఒరిజినల్ గ్లాస్ అని అట్లనే ఉంచిండు కస్టమర్ అయితే. ఇక మిగతా ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. జస్ట్ 37,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది sir. Maruti Ertiga VXI CNG cum petrol vehicle, 2022 manufacturing, 22 registration vehicle sir. Front position కూడా ఒరిజినల్ ఉంది. బండికి ఏబిఎస్ బ్రేక్ కూడా వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. అడ్డపట్టి కానీ ఇవన్నీ కానీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఇక ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. Maruti Ertiga VXI CNG cum petrol vehicle sir. ఇది 2022 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్.
బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,50,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Maruti Ertiga VXI CNG cum petrol vehicle, 2022 manufacturing, 22 registration vehicle sir. దాదాపు బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలే, మేజర్గా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఫ్రంట్ పొజిషన్లో ఒక గ్లాస్ ఒకటి మాత్రం ఒరిజినల్ గ్లాసు అది పగిలి ఉన్నది. అది ఒక్క గ్లాస్ మాత్రం షోరూమ్ నుంచి వచ్చిందనే ఉద్దేశంతో గ్లాస్ అయితే చేంజ్ చేయలేదు సార్. మిగతా ప్రతి బండికి సంబంధించిన మేజర్గా ఏ పీసు కూడా డ్యామేజ్ లేదు, చిన్నగా ఎక్కడ కూడా టచ్ అప్ లేదు సార్. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,50,000 చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఇది 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్కి ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. దాదాపు మీరు ఏమైనా లోన్కి అయినా కూడా 8 నుంచి 9 లక్షల వరకు లోన్ వస్తుంది సార్. ఇది కంప్లీట్ తెలంగాణ వెహికలే, వేరే వేరే అదర్ స్టేట్ వాళ్ళకైతే వెహికల్ పనిచేయదు సార్. ఈ vehicle only CNG cum petrol వెహికలే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి కూడా ఒకసారి వెహికల్ చూసుకోర్రి. లేదా ఈ బోర్డు పైన దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. వెహికల్ మాత్రం టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ 10,50,000 చెప్తుంది సార్ కస్టమర్ అయితే. వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెహికల్ మా జగిత్యాల చరిత్ర కార్ బజార్లో ఉంది, వచ్చి విజిట్ చేయండి. వెహికల్ కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. జస్ట్ 37,000 మాత్రమే తిరిగింది సార్ వెహికల్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మాత్రం 9885985158కి కాల్ చేయండి. Thank you.